తొట్లో.
ఎత్తుకుంటున్నానా? ఎత్తుకొని ఉందిరా ఉందా ఉందిరా. ఎత్తుకొని ఎత్తుకో ఎత్తుకో ఎత్తుకొని ఎత్తుకొని ఉండు, అదే ఎత్తుకో ఎత్తుకో, ఏది కావాలో ఎత్తుకోరా.
రోడ్లో అవుతున్నాను నా, రోడ్లో అవుతున్నా.
ఎత్తుకొని తిని ఉండు.
రోడ్లో రోడ్లో.
రోడ్లో వద్దులే, బండ్లు వస్తుంది.
ఇంద్రా ఇందా ఇంద్రా ఇంద్రా ఇందా. అందరికీ నమస్కారం. ఈరోజు మా ప్రియతమ నేత అమర్నాథ్ రెడ్డి గారి పుట్టినరోజు సందర్భంగా అడవిలో ఉన్న మూగ జీవాలకి ఫ్రూట్స్ కావచ్చు, బన్నులు కావచ్చు, ఆపిల్ కావచ్చు. ఎందుకంటే టౌన్లో ప్రతి ఒక్కరు ఏదో అన్నదానాలు, అంతేకాకుండా గవర్నమెంట్ హాస్పిటల్లో బన్నులు అన్నీ ఇస్తూనే ఉంటారు. కానీ మనం ముఖ్యంగా మూగ జీవాలకి, ఎందుకంటే అడవిలో ఉంటాయి, ఈ అడవిలో కానీ ఏమీ దొరకదు వీటికంతా. అలాంటప్పుడు మనము ఎట్లా బర్త్డే ఫంక్షన్స్ కేకులు గీకులు అంతా కట్ చేసుకుంటూ ఉన్నాం. మనం దాంతో పెట్టే ఒక 10% ఖర్చు ఎత్తుకొచ్చి మూగ జీవాలు కానీ వేస్తే అవి కూడా బాగా సంతోషంగా ఉంటుంది. దాన్ని బాగా చూసుకోవాలనేసి కూడా కోరుకుంటున్నాను. ఇంతేకాదు, ఇది అమరన్న గారి బర్త్డే సందర్భంగా ఇది ఆరంభం మాత్రమే. ఇంకా ప్రతి బర్త్డేకి ఎవరు బర్త్డే, ఇప్పుడు నా బర్త్డే కావచ్చు, ఇతని బర్త్డే కావచ్చు, ఎవరు బర్త్డే అన్నా అయిపోయి కుల మతాలకు అతీతంగా, పార్టీలకు అతీతంగా ప్రతి ఒక్కరు మూగ జీవులపైన ప్రేమ చూపించాలనేసి కూడా కోరుకుంటున్నాను. అంతేకాదు, ఈరోజు మా శాసనసభ్యులు అమర్నాథ్ రెడ్డి గారి బర్త్డే సందర్భంగా మచ్చలేని నాయకుడు ఎవరన్నా ఉన్నారంటే కూడా అది అమర్నాథ్ రెడ్డి గారు అనేసి కూడా నేను తెలియజేసుకుంటున్నాను. అభివృద్ధి పాఠంలో నడిపి ఇప్పుడు ఎక్కడ చూసినా మీరే చూస్తూ ఉంటారు, రోడ్లు వేయడం కానీ, సంక్షేమ పథకాలు కానీ, ఎక్కడ చూసినా అమర్నాథ్ రెడ్డి గారు ఓపికగా ఉండి ప్రజలకి ఏమి కావాలో అందుబాటులో ఉండి వాళ్ళకి ఏమి కావాలనో అది చేస్తూ ఆయన ఎప్పుడు ఎల్లప్పుడూ అష్టారోగ్యాలతో సుఖ సంతోషాలతో బాగా సుఖంగా ఉండాలని, మంత్రి పదవి రావాలని కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అంతేకాదు, అమరన్న కూడా ఒక రోజు నేను చెప్పాను, అన్న మీరు ఎట్లా గెలిచారు, ఎమ్మెల్యే అయిపోయినారు, కానీ అప్పుడు మన కాడ పాంప్లెట్ కూడా తీసుకోలేదు వాళ్ళు. వైసీపీ వాళ్ళు కూడా ఇప్పుడు వచ్చి మన కాడ ఇది పనిచేసుకుంటా ఉన్నారంటే అన్న ఒకే మాట అన్నాడు, మనం ఎలక్షన్ రాజకీయం చేయాల్సిందంత ఒకనేలే, ఇప్పుడు నేను ఎమ్మెల్యే కాబట్టి ప్రతి ఒక్కరికి న్యాయం చేయాలా, ఇది నా బాధ్యత అని చెప్పేసాను కూడా. ఆయన ప్రతి ఎవరు వాళ్ళ ఇంటికాడికి ఎవరు వచ్చినా ప్రతి ఒక్కరికి పార్టీలకు అతీతంగా ఎవరికైనా సరే సహాయం చేసే వ్యక్తి ఎవరన్నా ఉన్నారంటే అది అమర్నాథ్ రెడ్డి గారు అనేసి అని కూడా గర్వంగా తెలియజేసుకుంటున్నాను. జై అమరన్న, జై జై అమరన్న.
CHANDRA హంగామా చేస్తున్నారు.
కూర్చోండి. ఇందరా ఇందరా.
తెచ్చుకోరా ఒకటి.
తెచ్చి తెచ్చి అన్ని తెచ్చేయి.
ఒకే చెట్టు పోయిపా.
ఒకే చోట పోస్తే కొట్లాడుకుంటా. లేదు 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 లేదు, ఎత్తుకుంటాను. ఫుల్గా ఉందిలేరా, మొత్తం పోతే బండ్లు కూడా తెచ్చారా?
ఏం చేయదు రా, నాకు నీ పైకి రాదు. ఏడొస్తుంది, భయపడుతుంది అదే. నిన్న
ఒక్కోటి ఒక్కోటి తినుకోపోతే ఒక్కోటి ఒక్కొక్క కవర్.
కాదు కాదు కాదు, దీనికి అట్టుకుంటులే చూడండి.
ఇందా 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 ఇందా.
అట్లా ఏంటన్నా పక్కా ఏదన్నా అట్లా జరిగితేనే అది పడుకుందా.
వచ్చేట్టు కూడా ఇది రానిలేదు.
అదే ఏమన్నా జరిగింటుంది.
అట్లేం లేదు, దాని కడుపులో ఫుల్గా ఉంది.
అది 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 వచ్చానా?
ఇది బోన్లే వేసి
ఎందుకు బలిచ్చే
పన్ను మళ్ళీ పన్ను
భయపడతాను.
నమస్తే నమస్తే చెప్పనా?
మా ముందే నిలిపేద్దామమ్మా.
ఇట్లా తిరుగు.
అన్నా చూడండి.
అందరికీ నమస్కారం. ఈరోజు మన పెద్దలు మాజీ మంత్రివర్యులు నూతన కాలువ అమర్నాథ్ రెడ్డి గారి జన్మదిన సందర్భంగా అడవిలో ఉన్న మూగజీవాలకి, అలాగే అడవిలో ఆవులు కూడా ఉన్నాయి, అడవి ఆవులు, ఇవి కూడా ఇప్పుడు వర్షాలు పడి మన ప్రభుత్వం రూలింగ్ వచ్చినాక వర్షాలు పడి పచ్చదనంతో ఉన్నది కాబట్టి కొంచెం మేసుకొని కొంచెం బాగున్నాయి. వాటికి కూడా మేతేస్తూ, అలాగే ఈ కోతులు అనేది మనము ఆంజనేయంతో సమానం అనుకుంటాం. ఎందుకంటే ఇవి ఊర్లలో వచ్చేసి ఆడాడ తినుకొని ఉండిపోతాయి. ఈ అడవిలో ఉండేటికి మనం తెచ్చి వేసే ఫుడ్ మీద ఆధారపడతాయి. కాబట్టి ప్రతి ఒక్కరూ మనం ఈ మూగజీవాలకి మనం మేతని చేకూర్చి, అలాగే ఇట్లాంటి బర్త్డేలు మరెన్నో జరుపుకోవాలనేసి అమరన్న గారికి మరోసారి జన్మదిన శుభాకాంక్షలు తెలుపుకుంటూ, అలాగే ఇట్లాంటి పుట్టినరోజులు అమరన్న గారు మరెన్నో జరుపుకొని మరెన్నో పదవులు అలంకరించాలని సాక్షాత్తు ఆ వెంకటేశ్వర స్వామిని కోరుకుంటూ నమస్కరిస్తున్నాను.